Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో మొదటి రోజు శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవి అలంకారంలో దర్శనమిచ్చిన అమ్మవారు. గుత్తి, న్యాయం న్యూస్, సెప్టెంబర్ 22. రిపోర్టర్ KSK Sunil. Anantapuram జిల్లా గుత్తి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో దసరా నవరాత్రి ఉత్సవాలలో భాగంగా సోమవారం తొలిరోజు అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకుడు వాసుదేవ శర్మ ఆధ్వర్యంలో అమ్మవారిని మూల విరాట్ కు సుగంధ ద్రవ్యాలు పంచామృతాలతో విశేషాలు నిర్వహించారు. వాసవి అమ్మవారి మూల విగ్రహానికి పసుపు, కుంకుమతో అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు. సోమవారం రాత్రి వాసవి మాత ఉత్సవమూర్తికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవిగా అలంకారం చేసి భక్తులకు దర్శనం కల్పించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్ష, కార్యదర్శులు మాకం శ్రీకాంత్, కలుగొట్ల కిషోర్ బాబు, ఆర్యవైశ్య మహిళా మండలి అధ్యక్ష, కార్యదర్శులు యక్కల రాధాదేవి, కలుగొట్ల కృష్ణవేణి, ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్ష, కార్యదర్శులు తాయి వెంకటేశ్వర్లు, తోమ్మండ్రు వెంకట్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈనెల 22 నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు ప్రతిరోజు అమ్మవారిని వివిధ అలంకరణలో అమ్మవారిని అలంకరించి భక్తులకు దర్శనం కల్పిస్తామన్నారు. ప్రతిరోజు ఉదయం సాయంకాలం అమ్మవారికి పూజలు జరుగుతాయన్నారు.